హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఆసరా పెన్షన్కి సంబంధించి ఈరోజు కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెట్టింపు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఇందులో భాగంగా కొన్ని అంశాలు మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు పెన్షన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ ఏంటి అంటే 80% వరకు పెన్షన్లు పూర్తి చేశాం. సో మరికొన్ని రోజులలో ఈ నెల 15 లోపు 20% పెన్షన్లు పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన అయితే చేశారు. ఇందులో భాగంగానే ఆసరా పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయల చేయూత పథకానికి సంబంధించి నిన్నటి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో మరొక కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అధికారులు ఎవరెవరు అంటే ఆశా వర్కర్, అంగన్వాడీ కార్యదర్శులను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఆసరా పెన్షన్లు ఎంతమంది అర్హులు, దీనికి సంబంధించిన బయోడేటాకి సంబంధించి కూడా కలెక్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. అయితే ఈ ఆసరా పెన్షన్ అనేది ఈ బడ్జెట్ అనంతరం కానీ లేకపోతే లోక్సభ ఎన్నికల అనంతరం కానీ 4,000 రూపాయలు మహిళల ఖాతాలో వేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. దీనికి సంబంధించి జీవో సిద్ధం చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ స్టార్ట్ చేసినట్లు తెలుస్తుంది. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో 4,000 రూపాయల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఆసరా అయితే ఇవ్వబోతుంది. సో శుభవార్త. ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకి షేర్ చేయండి. దీనికి తగ్గ కొన్ని అర్హతలు ఉన్నాయి. రాబోయే వీడియోలలో మీతో నేను తెలియజేస్తూ ఉంటాను. సో ముఖ్యమైన సమాచారం మన ఛానల్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా ఉండాలంటే తక్షణమే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.